శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో 11/7/2025 నుంచి 20/7/2025 వరకు 6 సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు 8328611324.
ఓం శ్రీ మాత్రే నమః. 5 గ్రహాల అద్భుత సంచార కారణంగా ఈ 6 రాశుల వారికి అఖండ ధనప్రాప్తి కలగనుంది. ఆగస్టు నెల చివరి వరకు వీరు ఏ పని చేపట్టినా విజయవంతం అవుతుంది. అదృష్టం వీరికి తోడుగా ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆగస్టు నెల చివరి వరకు ఈ 6 రాశుల వారు ఏ వస్తువు పట్టుకున్నా అది బంగారం అవుతుంది. అదృష్ట యోగం దక్కే ఈ 6 రాశులేవో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అందులో మీ రాశి ఉందో లేదో తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని నొక్కండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ వద్దకు చేరుకుంటుంది.
జూలై నెలలో గ్రహాల సంచారం కొన్ని రాసుల వారికి అద్భుతమైన అవకాశాలను తీసుకువస్తోంది. ముఖ్యంగా ప్రధానమైన 5 శుభగ్రహాల అనుకూల సంచారం కారణంగా ఆగస్టు 28వ తేదీ వరకు కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసిరానుంది. ఈ ప్రత్యేకమైన గ్రహస్థితి వల్ల అఖండ ధనప్రాప్తి, ఊహించని శుభాలు కలగనున్నాయి. మరి 5 ప్రధాన గ్రహాలు ఆశీర్వదిస్తున్న, అద్భుతమైన ధనాన్ని ప్రసాదిస్తున్న ఆ రాసులు ఏంటో, వాటికి ఎలాంటి లాభాలు కలగనున్నాయో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఈ అద్భుతమైన సమయాన్ని సద్వినియోగం చేసుకుని మీ జీవితాన్ని మరింత ఉన్నత స్థితికి తీసుకెళ్లడానికి ఇది సరైన అవకాశం. వృషభరాశి. వృషభరాశివారికి ఈ సమయం నిజంగానే సువర్ణావకాశమని చెప్పాలి. 5 ప్రధాన గ్రహాల అనుకూల సంచారం మీకు అన్ని విధాలుగా కలిసివస్తోంది. ముఖ్యంగా బుధుడు, గురువు, శుక్రుడు వంటి శుభగ్రహాలతో పాటు శని, కుజుడు, రాహువు వంటి గ్రహాలు కూడా మీకు అనుకూలంగా ఉండటం విశేషం. దీనివల్ల మీ జీవితంలో సంతోషం, సంతృప్తి పెరుగుతాయి. ఆర్థికంగా చూస్తే మీకు ఊహించని విధంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీరు గతంలో పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు మంచి లాభాలను ఇస్తాయి. స్టాక్ మార్కెట్, రియల్ ఎస్టేట్ లేదా ఇతర వ్యాపారాలలో పెట్టిన పెట్టుబడులు లాభాల పంట పండిస్తాయి. ఉద్యోగం చేసేవారికి ఇది చాలా అనుకూలమైన సమయం. మీ పనితీరుకు గుర్తింపు లభిస్తుంది. పదోన్నతులు, ఇంక్రిమెంట్లు పొందే అవకాశాలు మెండుగా ఉన్నాయి. వ్యాపారం చేసేవారు కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి, వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది సరైన సమయం. అనుకోని లాభాలు, కొత్త ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశాలు ఉన్నాయి. వ్యక్తిగత జీవితంలో కూడా ఆనందం వెల్లివిరుస్తోంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. ఆరోగ్యపరంగా కూడా మెరుగుదల ఉంటుంది. మొత్తం మీద ఆగస్టు 28 వరకు వృషభరాశివారికి అంతా మంచే జరుగుతుంది. ఈ కాలంలో మీరు తీసుకునే ముఖ్యమైన నిర్ణయాలు దీర్ఘకాలిక ప్రయోజనాలను అందిస్తాయి.
సింహరాశి. సింహరాశి వారికి ఆగస్టు 28 వరకు 5 ప్రధాన గ్రహాల సంచారం అద్భుతమైన శుభ ఫలితాలను ఇస్తుంది. శుక్రుడు, గురువు, కుజుడు, కేతువు, రవి వంటి శక్తివంతమైన గ్రహాలు మీకు అనుకూలంగా ఉండటం వల్ల మీరు కొంతకాలంగా ఎదుర్కొంటున్న అష్టమశని దోష ప్రభావం గణనీయంగా తగ్గుతుంది. ఇది మీకు గొప్ప ఊరటనిస్తుంది. మీరు ఏ పని చేపట్టినా అది విజయవంతంగా పూర్తవుతుంది. ముఖ్యంగా ఉద్యోగం చేసేవారికి ఇది పురోగతికి మంచి సమయం. మీ కృషికి తగ్గ గుర్తింపు లభించి పదోన్నతులు, ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మీ పై అధికారులు మీ పనిని గుర్తించి ప్రశంసిస్తారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి అనుకున్న పనులన్నీ పూర్తవుతాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి లేదా ఇప్పటికే ఉన్న వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది సరైన సమయం. ఆర్థికంగా కూడా లాభాలు పెరుగుతాయి. మీరు చాలా కాలంగా విదేశాలకు వెళ్లాలని కలలు కంటున్నట్లయితే ఇప్పుడు ఆ కోరిక నెరవేరే అవకాశం ఉంది. విద్యార్థులకు ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే అవకాశాలు దక్కుతాయి. కుటుంబంలో కూడా సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఈ శుభ సమయాన్ని సద్వినియోగం చేసుకుని మీరు కోరుకున్న లక్ష్యాలను చేరుకోవచ్చు. తులారాశి. తులారాశి వారికి ఈ సమయం నిజంగానే ఒక వరంగా మారుతుంది. శుక్రుడు, గురువు, బుధుడు, కుజుడు, రవి, శని వంటి గ్రహాలు మీకు చాలా అనుకూలంగా ఉండటం వల్ల అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఆర్థిక రంగంలో మీరు మంచి లాభాలను చూస్తారు. ముఖ్యంగా స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టినవారు ఊహించని లాభాలను పొందే అవకాశం ఉంది. ఇతర పెట్టుబడులు కూడా లాభదాయకంగా మారతాయి. ఈ సమయంలో మీరు ఏ పని చేపట్టినా అది మెరుగైన ఫలితాలను ఇస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి గతం కంటే గణనీయంగా మెరుగుపడుతుంది. అప్పుల బాధలు తీరి ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు, మంచి జీతంతో కూడిన అవకాశాలు లభిస్తాయి. మీ పనితీరుకు తగిన గుర్తింపు లభిస్తుంది. వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. వ్యాపారాన్ని విస్తరించుకునే అవకాశాలు లభిస్తాయి. వ్యక్తిగత జీవితంలో కూడా సంతోషం, సామరస్యం నెలకొంటాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. ఆరోగ్యపరంగా కూడా ఎటువంటి సమస్యలు ఉండవు. ఈ శుభకాలం మీ జీవితంలో సానుకూల మార్పులకు నాంది పలుకుతుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశివారికి ఈ గ్రహ సంచారం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. గురువు, రవి, కేతువు, కుజుడు, రాహువు వంటి గ్రహాలు అనుకూలంగా ఉండటం వల్ల మీరు ఎదుర్కొంటున్న అర్ధాష్టమ శని ప్రభావం కొంతవరకు తగ్గి సానుకూల ఫలితాలు వస్తాయి. మీరు చాలా కాలంగా ఎదుర్కొంటున్న ఆస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. వారసత్వ ఆస్తులకు సంబంధించిన సమస్యలు అనుకూలంగా మారతాయి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ముఖ్యంగా విదేశీ కంపెనీల నుండి ఆఫర్లు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగం చేసేవారికి కూడా విదేశాలకు వెళ్లే అవకాశాలు లేదా విదేశీ ప్రాజెక్టులలో పనిచేసే అవకాశాలు లభిస్తాయి. మీ కుటుంబ జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో సఖ్యత పెరుగుతుంది. మీరు చేపట్టే పనులలో విజయం సాధిస్తారు. ధైర్యంగా ముందుకు సాగడానికి ఇది మంచి సమయం. ఆర్థికంగా కూడా మెరుగుదల ఉంటుంది.
అనవసర ఖర్చులు తగ్గి పొదుపు పెరుగుతుంది. ఆరోగ్యపరంగా పెద్ద సమస్యలు ఉండవు. ఈ సమయంలో మీరు తీసుకునే తెలివైన నిర్ణయాలు భవిష్యత్తుకు బాటలు వేస్తాయి. మకర రాశి. మకర రాశివారికి ఈ గ్రహ సంచారం శుభప్రదమైన ఫలితాలను అందిస్తుంది. శని, శుక్రుడు, బుధుడు, రవి, రాహువులు అనుకూలంగా ఉండటం వల్ల మీ జీవితంలో పురోగతి కనిపిస్తుంది. ఉద్యోగం చేసేవారికి ఇది పురోగతిని సాధించడానికి మంచి సమయం. మీ కృషికి తగిన ఫలితం లభిస్తుంది. పదోన్నతులు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. వృత్తి, వ్యాపారాలు చేసేవారి వ్యాపారాలు విస్తరిస్తాయి. కొత్త అవకాశాలు వస్తాయి. లాభాలు పెరుగుతాయి. వివిధ మార్గాల నుంచి ఆదాయం సంపాదించడానికి ఇది అనుకూలమైన సమయం. ఊహించని ధనలాభాలు కూడా కలుగవచ్చు. మీ ఆర్థిక, వ్యక్తిగత సమస్యలు పరిష్కారమవుతాయి. మీరు చాలా కాలంగా ఇబ్బంది పడుతున్న సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. ముఖ్యంగా సొంతింటి కల నెరవేరే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కొత్త ఇల్లు కొనడానికి లేదా నిర్మించడానికి ఇది మంచి సమయం. కుటుంబంలో సంతోషం, ప్రశాంతత నెలకొంటాయి. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఈ అనుకూల గ్రహస్థితి మీ ఆశయాలను చేరుకోవడానికి సహాయపడుతుంది. కుంభరాశి. కుంభరాశివారికి ఈ గ్రహ సంచారం చాలా అనుకూలంగా ఉంటుంది. గురువు, శుక్రుడు, రవి, కుజుడు, రాహువు వంటి గ్రహాలు మీకు అనుకూలంగా ఉండటం వల్ల మీరు ఎదుర్కొంటున్న శని ప్రభావం నుంచి విముక్తి లభిస్తుంది. ఇది మీకు గొప్ప ఉపశమనాన్ని ఇస్తుంది. మీకు వివిధ మార్గాలలో ధనార్జనకు అవకాశం ఉంది. ఊహించని లాభాలు, కొత్త ఆదాయ మార్గాలు లభిస్తాయి. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న నూతన గృహాన్ని కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఇది మీ జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు అవుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు వృద్ధి చెందుతాయి. కుటుంబ సభ్యులతో సఖ్యత పెరుగుతుంది. వివాహాలు, శుభకార్యాలు జరిగే అవకాశాలు లభిస్తాయి. విద్యార్థులకు ఉన్నత విద్య కోసం మంచి అవకాశాలు లభిస్తాయి. మీ ఆర్థిక, వ్యక్తిగత సమస్యలు పరిష్కారమవుతాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీరు చేపట్టిన పనులలో విజయం సాధిస్తారు. సమాజంలో గౌరవం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మొత్తం మీద ఈ ఆగస్టు 28 వరకు కుంభరాశివారికి అదృష్టం, శ్రేయస్సు కలిసి వస్తాయి. మీ కృషికి తగిన ఫలితాలు లభించే సమయమిది.